నమస్తే, T S P D News, Telangana సప్పుడు ప్రజాదండోర వార్తలు. ప్రపంచ కార్మికుల దినోత్సవ సందర్భంగా ఈ మేడే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక ప్రాంత పటాన్చెరు నియోజకవర్గ గుమ్మడిదల మండల బొంతపల్లి, దోమడుగు, అన్నారం మరెన్నో గ్రామాలలో మరెన్నో పరిశ్రమలలో కార్మికులు, హమాలీ సంఘ కార్మికులు నాయకులతో కలిసి A I T U C, I N T U C, T N T U C, H M S, C I T U C మరెన్నో కార్మిక జెండాలను ఎగురవేశారు. ఈ యొక్క జెండా పండుగలను ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో సిఐటియుసి నాయకులు, పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జి జిల్లా ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు పాల్గొనగా, గుమ్మడిదల మండల ప్రధాన కార్యదర్శి కమ్మరి రవీంద్రాచారి, మరెంతో మంది నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరెన్నో విషయాలను నాగేశ్వరరావు మాట్లాడారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే శుభాకాంక్షలు. పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గుమ్మడిదల, జిన్నారం, అమీన్పూర్, ఇతర అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, ప్రజానికానికి మేడే శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం లోపల ఆనాడు ఇంత అభివృద్ధి చెందుతున్నటువంటి ఆధునికమైనటువంటి కార్మిక వర్గం లేదు, చైతన్యమైనటువంటి ప్రజానికం లేదు. అప్పుడు అమెరికా చికాగో నగరం లోపల పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం లోపల అప్పుడున్నటువంటి పెట్టుబడిదారీ వర్గానికి వ్యతిరేకంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గము తమ హక్కుల కోసము ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి క్రమం లోపల ఎనిమిది గంటల పనిదినాలు కావాలనే ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి కార్మిక వర్గము అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా కొట్లాడడం మూలంగా అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు, అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, పాలకవర్గం ఎవరైతే ఉన్నారో విచ విచక్షణ రహితంగా పోలీసుల చేత కాల్పులు జరపడం మూలంగా నలుగురు కార్మికులు చనిపోయినటువంటి ఆ రక్తమే ఈరోజు ఎర్ర జెండాగా మేడేగా పిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది ఎర్ర జెండా మేడేకి సంబంధించింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ లేకపోతే గతంలో ఉన్నటువంటి పాలకులు కానీ కార్మిక వర్గానికి సంబంధించిన ఏ ఒక్క సమస్యలు కూడా పరిష్కారం చేయట్లేదు అనేది కూడా మనం ఈ సందర్భంగా గమనించవలసిన అవసరం ఉంది. సంపద అనేది వంద శాతం లోపల ఇరవై శాతం పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో ఉన్నది తప్ప ఎనభై శాతంగా ఉన్నటువంటి కార్మిక వర్గం కానీ లేకపోతే ప్రజల చేత లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం గమనించవలసిన అవసరం. నూట నలభై కోట్ల మంది ప్రజానీకం లోపల నలభై కోట్ల మంది కార్మిక వర్గానికి సంబంధించిన సమస్యలను పరిష్కారం చేయడం లోపల పాలకులు పూర్తిగా విఫలమవుతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. న్యాయ ఉదారవాద వ్యతిరేక విధానాలకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్మిక వర్గం పెద్ద ఎత్తున కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు పూర్వం ఆనాడు బ్రిటిష్ పాలకులు వ్యతిరేకంగా కొట్లాడి మనం స్వాతంత్రం పోరా స్వాతంత్ర పోరాటం చేసి ఆ రకంగా స్వాతంత్రం సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి చట్టాల కోసం, ఇప్పుడున్నటువంటి కార్మికులకు సంబంధించిన లేబర్ కోడ్లను రక్షించుకోవడానికి మరో పోరాటాలు చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేయవలసిన అవసరం ఉంది. అనేక పోరాటాలు చేసి ఇరవై తొమ్మిది చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు నాలుగు కోట్లుగా విభజించి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము కార్మికులకు సంబంధించిన చట్టాలను పూర్తిగా తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ నాలుగు కోట్లు ఆ రకంగా అమలైతే కార్మిక వర్గాన్ని హాని కలిగించేటటువంటి పరిస్థితులు ఆ రకంగా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అధికారులు ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు. పెద్దవాళ్ళే అంటే పెట్టుబడిదారులే ఈరోజు అనుకూలంగా చట్టాలు రావడం మూలంగా కార్మికులు ఎక్కడ కూడా సమ్మె చేసే హక్కు కానీ, అడిగేటటువంటి ప్రశ్నించేటటువంటి హక్కు కానీ ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకోసం ఎందుకంటే ఈరోజు భారత కార్మిక వర్గం ఈరోజు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మేడే పోరాట స్ఫూర్తితో ఆ రకంగా ముందుకెళ్తేనే ఆ రకంగా కార్మిక వర్గానికి కష్టజీవులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకోసం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్లు ఒక తాటిపైకి వచ్చి ఈ నెల ఇరవై తారీఖు నాడు జరిగేటువంటి ఒకరోజు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయవలసిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తూట్లు పడిచి ఆ రకంగా మొత్తం మరోసారి రాజ్యాంగాన్ని రచించడానికి కూడా ఆ రకంగా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. ఎందుకంటే భారత పార్లమెంటు లోపల అత్యధిక స్థానాలు అత్యధిక స్థాన స్థానాలు సాధించి ఆ రకంగా భారత రాజ్యాంగాన్ని మరోసారి రచించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏమైనా వాటిని తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. అంబేద్కర్ గారు కూడా కార్మిక వర్గానికి సంబంధించిన కృషి, చట్టాలకు సంబంధించిన అనేక అంశాలు కూడా భారత రాజ్యాంగం లోపల కూడా రూపొందించడం జరిగింది. కాబట్టి ఆ రకంగా భారత రాజ్యాంగాన్ని, కార్మిక చట్టాలకు సంబంధించింది కూడా ఏ రకంగానైనా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది, రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం నయా ఉదారవాద వ్యతిరేక విధానాలకు కార్మిక వర్గం ఒక్కతాటిపైకి ఆ రకంగా వచ్చి కొట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయవలసిన అవసరం ఉంది. అందుకోసం పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు పన్నెండు వందల పరిశ్రమల లోపల రెండు లక్షల మంది కాంట్రాక్ట్ వర్కర్లు, సంఘటిత రంగంలో ఉన్నటువంటి లక్ష మంది కార్మికులు ఈరోజు ఒక ఏకతాటిపైకి వచ్చి భవిష్యత్తులో జరిగేటటువంటి మే ఇరవై తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెను మరింత జయప్రదం చేయడం ద్వారా కనువిప్పు కలిగేటటువంటి పద్ధతుల లోపల భారత పాలక వర్గాలకు ఆ రకంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ రకంగా మేడే కార్యక్రమాన్ని మన పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండల కేంద్రం లోపల జరుపు జరుపుకుంటున్నందుకు మండల ప్రజానీకానికి, కార్మిక వర్గానికి పటాన్చెరు సిఐటి కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.